అరకు నియోజకవర్గం అరకులోయలో ఎన్డీఏ శాసనసభ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థులు పాంగి రాజారావు, ఓటు మీ అభ్యర్థి కొత్తపల్లి గీత వీరితో పాటు మాజీ మంత్రి అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రావణ్ కుమార్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ రాష్ట్రంలో మద్యపానం మంచినీరులా పారుతుంది అంటే ఈ రాష్ట్రం ఎటుపోతుందో ప్రజలు అర్థం చేసుకోగలరు. ప్రజలందరూ కూడా ప్రభుత్వంలో మార్పు కోరుకుంటున్నారని ఆమె అన్నారు. జగన్మోహన్ రెడ్డి మద్యం రేట్లను ఈ 5 సంవత్సరాల కాలంలో 5 రెట్లు పెంచారని, అలాగే మన రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చారని, అలాగే అరకులో అమాయక గిరిజనులపైన గంజాయి కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నారని ఆమె ధ్వజమెత్తారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో గిరిజన పుత్రులు బాగుపడాలంటే ఈ తక్షణమే వైఎస్ఆర్సీపీని తరిమి కొట్టాలని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని ఆమె కోరారు. కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భవిష్యత్తే కాదు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా? సైకోలా తయారవుతారు, అవునా? మన పని పాట లేకుండా బిడ్డలు ఇంట్లో మనం కూర్చోబెడతామమ్మా. ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం. ప్రభుత్వం అలాగే ఈరోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది. కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లల భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం. మన మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి, అలాగే నాకు 2014 నుంచి 19 వరకు మీలో ఒక్కదాన్నై మమేకమై మీతో మీ సమస్యలతో నేనున్న మీకు ఈరోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను. మీరు చూసారు, గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు. ఎప్పుడైనా చూసారమ్మా? ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే వద్దు మాకు ఎంపీ అని చెప్పారు, అవునా? వద్దని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు. అంటే ఎంపీకి ఆవిడ పనికి రాలేదని దాని అర్థం. మనం ఏం తెచ్చుకున్నా? అద్దాల రైలు తెచ్చుకున్నామా? అద్దాల రైలు ఈ రోజు అరకుకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే మన హైవే 420 కిలోమీటర్ల హైవే మొత్తం మన అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతంలోంచి వెళ్ళే హైవేని నేను తెచ్చుకోవడం జరిగింది. అలాగే చూస్తే మెడికల్ కాలేజ్, మన అరకుకు ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పాడేరులో 650 పడకల మెడికల్ హాస్పిటల్ కాలేజ్ కూడా ఈ రోజు మనం సాధించుకోవడం జరిగింది. మన ప్రాంతంలో 28 ఏకలవ్య పాఠశాలలు సాధించుకోవడం జరిగింది. ఇదంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మన ఇంట్లో